నాలుగుతో వాని వానికంటే నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందునో ఇక్కడ రెండు విషయాలు చెప్పబడ్డాయి ఇచ్చగపు మాటలు మాట్లాడేవారు గద్దించేవారు అంటే ఏదైనా తప్పు చేసినప్పుడు గద్దించేవారు కొంతమంది ఇచ్చగపు మాటలు మాట్లాడతారు అంటే దుష్ట ప్రేరేపణ కలిగించేటట్టుగా వారు మాట్లాడుతూ ఉంటారు వెరీ వెరీ డేంజరస్ పీపుల్ ఈ ఇచ్చగపు మాటలు మాట్లాడేవాని కంటే యథార్థంగా ఉన్నది ఉన్నట్టుగా నర్లను గద్దించేవాడు అతడు ఎక్కువ దయకు ప్రాప్తుడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను ఆ నర్లను గద్దించేవాడు తాత్కాలికంగా అతను కూర్చి సదా అభిప్రాయం లేకపోయినా రాను రాను తెలిసిపోతుంది అండి ఈయన నన్ను ప్రేమించాడు కాబట్టే నన్ను గద్దిస్తున్నాడు అని మనుషులు గ్రహిస్తారు దేవుని యొక్క ఇరితిగా రాయబడింది చూడండి సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుతున్నాను లోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు కదూ కొంతమంది లోపల ప్రేమించినట్టుగా నటిస్తారు అది కుయుక్తి ఆరితగా చేసి వారు ఎంతో నష్టాన్ని కలుగు చేస్తారు కానీ కొంతమంది బహిరంగంగా ఉన్నది ఉన్నట్టుగా చెబుతారు గద్దిస్తారు బహిరంగముగా గద్దించుట మేలు మేలును కోరి స్నేహితుడు గాయములు చేయను పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును ఆయా సమయాల్లో మంచి స్నేహితులు మేలును కోరేవారు మాట్లాడుతూ ఉంటే వినాలనిపించదు అదేదో గాయముగా ఉన్నట్టుగా కనబడుతుంది మేలును కోరి స్నేహితుడు మంచివాడు గాయాలు చేస్తాడు నా ప్రిలరా భగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెట్టుకున్నాను నీ ఊరికే పొగుడుతున్నాడు అనంటే నీ యొక్క మాటలు గుర్చి అతడు ఏమేమో ఏమేమో పొగడ్తలు పొగుడుతున్నాడు అని అంటే వెరీ డేంజరస్ ఫెలో అని నీవు గ్రహించాలని ఈ రాత్రి మనవి చేస్తున్నాను మనం పొగుడుతూ ఉంటే మనము ఎక్కువగా ఉబ్బిపోవడానికి అవకాశం ఉంది మేలును కోరి గాయాలు చేసే ప్రేమించండి అండి ఇంటికి వస్తే అందుని టీ కూడా ఎవరు కానీ మనను పొగిడేవాడు వస్తే మట్టుకు ఏమేమో ఏమేమో పెడుతూ ఉంటారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని నేను మనవి చేస్తూ ఉన్నాను ఎలా ఉన్నారు బాగున్నారా మీ కుటుంబంలో వ్యక్తిగత జీవితంలో వైవైక జీవితంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి మానవుని జీవితంలో పర్సెప్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఏ దృష్టితోని మనుషులను కానీ ప్రవర్తనలు కానీ మాటలు కానీ మన జీవితాన్ని కానీ ఏ పర్సెప్షన్తోని ఏ దృష్టితోని మనం చూస్తున్నాము అనేది చాలా ప్రాముఖ్యమైనది మదర్స్ డే రోజే మన లైఫ్లో మనం పువ్వులు ఇవ్వడము మమ్మీని స్పెషల్గా ట్రీట్ చేయడము ఈ విధంగా చేస్తుంటారు కానీ బిడ్డలుగా మన జీవితాల్లో మీరు ఆలోచించవలసింది మనం ఏ దృష్టితోని తల్లిదండ్రుల యొక్క గద్దింపుని తల్లిదండ్రుల యొక్క క్రమశిక్షణని మనం చూస్తున్నాం అనేది ఆలోచించాలి మీరు ఈ ఫోటోని చూడండి ఈ ఫోటోలో ఒక సింహం ఆడసింహం తన బిడ్డను పట్టుకుని ఒకవైపు నుంచి చూస్తుంటే ఆ ఆడసింహము బిడ్డని తినేస్తున్నట్టు కనపడుతుంది ఇంకొక వైపు నుంచి చూస్తుంటే ఆ ఆడసింహము బిడ్డని కాపాడుకొని మోసుకొని వెళ్తున్నట్టు కనపడుతుంది కాబట్టి ఈరోజు మన జీవితాల్లో మన పర్సెప్షన్ ఎలా ఉంది మన దృష్టి ఏ విధంగా మనం జీవితాన్ని చూస్తున్నాము అనేది ఒక్కసారి ఆలోచించాలి ప్రాముఖ్యంగా యమన బిడ్డలు నా తమ్ముడు నా చెల్లెమ్మ నా అక్కయ్య అన్నయ్య మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి తల్లిదండ్రులు మన లైఫ్లో ఎంతో ఇంపార్టెంట్ ఆఫ్టర్ గాడ్ నేను చెప్పే మాట దేవుడి తర్వాత మన లైఫ్లో ఎంతో ప్రాముఖ్యమైన వారు ఎవరు అనంటే మన తల్లిదండ్రులు తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని త్యాగాన్ని దేనితోని కూడా దేనితోని కూడా మనం పోల్చలేము అనేది మనం గ్రహించాలి ఈ ఫోటోని మీరు చూస్తుంటే మీకు అర్థమైపోతుంది వారు సింహాలులాగా మన లైఫ్లో ఉన్న విలన్లులాగా మన లైఫ్లో ఉన్న వారు మన క్షేమాన్ని కోరుకునేవారు వారు జీవించలేనిది మన జీవితాల్లో మనం జీవించాలని కోరుకునేదే తల్లిదండ్రులు అనేది మనం గ్రహించాలి కానీ మనం వారిని ఎప్పుడు విలన్గా చూసి వారిని ఎప్పుడు మనం ఎదిరించి తిట్టి కొట్టి ఇలాంటివన్నీ మనం చేస్తుంటాం ప్లీజ్ ఒక కుమారుడుగా ఒక తోబుట్టుగా మీ స్నేహితుడిగా మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా నా విజ్ఞాపన ఎన్నడూ కూడా తల్లిదండ్రులను అలా చూడకండి అన్నయ్య మీకు తెలీదు మా తల్లిదండ్రులు అనే మాట మీరు అంటుండొచ్చు నాకు తెలియదు మీ తల్లిదండ్రుల స్వభావము వారి ప్రవర్తన నాకు తెలియకపోవచ్చు కానీ ఆ తల్లిదండ్రులు ఇచ్చింది దేవుడు అది మీరు మరవకండి మీరు ఈ వీడియోని చూడండి ఈ వీడియోలో ఒక పక్షి ఆ పక్షి ఐస్సుతో నిండిపోయింది తన మీదంతా ఐస్తో నిండిపోయింది ఆ అంతా ఐస్తోని ఆ ఐస్తో నిండిపోయి ఉంటే ఇదంతా ఆ మంచుతో అంతా నిండిపోయి ఉంటే ఏంటిది అని చెప్పి ఆ పక్షిని ఇలా పక్కకు జరిపితే ఆ పక్షి కింద ఏమున్నాయి పక్షి పిల్లలు ఉన్నాయి తల్లిదండ్రుల యొక్క ప్రేమ లాంటిది మదర్స్ డే సందర్భంగా తల్లి యొక్క ప్రేమ అంత గొప్పది అనేది గమనించాలి తను మంచులో తడిచిపోవడానికి మంచులో ఉండిపోవడానికి మంచి చలిలో తను ప్రాణాన్ని త్యాగం చేయడానికి ఆ పక్షి సిద్ధపడింది బిడ్డలకి ఏమి కాకుండా ఉండడానికి ఆ పక్షి అంత గొప్ప త్యాగాన్ని చేసింది తమ్ముడు చెల్లె మా అక్క అన్నయ్య మీ తల్లిదండ్రులు కూడా అంత గొప్పవారే తల్లి ప్రేమ అంత గొప్పది మీరన్నడూ కూడా మీరు మరవకండి అనేది నా మనవి జస్ట్ థింక్ నేను చెప్పే మాట ఈ ఫోటోని మీరు చూడండి ఈ వీడియోని మీరు చూడండి ద పర్సెప్షన్ మీరే దృష్టితో మీరు చూస్తున్నారు తల్లిదండ్రులు మీకు వ్యతిరేకులు కాదు తల్లిదండ్రులు మీ నష్టపోవాలని కోరుకునేవారు కాదు వారికంటే మంచి జీవితాన్ని జీవించాలని కోరుకునేదే తల్లి తండ్రి అనేది మీరు మరవకండి కాబట్టి అలాంటి పర్సెప్షన్ అలాంటి దృష్టి మీ జీవితాల్లో రావాలి అలాంటి ఆలోచన మీ జీవితాల్లో రావాలి అని చెప్పి మీ ప్రియతమ అన్న జోషనగర్ స్థాపించిన ఏసు అనుచరులు అనే ఈ సంస్థ ఈ కుటుంబం మీ కొరకు ప్రతిరోజు నాలుగు పూటలు ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం కాబట్టి మీ జీవితాల్లో మీరు మరవకండి మీ కొరకు ప్రార్థించే మీ కుటుంబం ఏసు అనుచరులు అనే కుటుంబం ఉంది మీ కుమారుడిని మీ తోబుట్టుని మీ స్నేహితుడిని మీ కుటుంబంలో ఒక సభ్యుడు లాంటి భక్త సింగ్ అని నేను ఉన్నాను అనేది మీరు మరవకండి నేను చెప్పే మాట మీ పెళ్ళిళ్ళ విషయంలో కానీ మీ సెటిల్మెంట్స్ విషయంలో కానీ మీ స్నేహాలు విషయంలో కానీ మీ జీవిత విధానంలో కానీ మీకున్న అలవాట్లలో కానీ మీ తల్లిదండ్రులు కోరుకునేది మీ క్షేమమే ఈ సంహం ఏ విధంగా కనపడుతుందో లోకానికి ఒకలాగా కనపడుతుండొచ్చు మీ స్నేహితులకి మీ బంధుమిత్రులకి ఒకలాగా కనపడుతుంది ఇదేంటిది ఇంత డిసిప్లిన్ ఇదేంటిది ఇంత స్ట్రిక్ట్గా ఉంటున్నారు ఇదేంటిది ఇంత ఇది చేస్తున్నారు అని కనపడుతుండొచ్చు కానీ వారు మీ క్షేమం కోరికే మీరు చేసేది అనేది మీరు గమనించాలి అనేది నా మనవి అట్టి కనుదృష్టి అట్టి ఆలోచనలు దేవుడు మీ జీవితాల్లో దేవుడి చూపు దేవుడు ఆలోచనలు మీకు అనుగ్రహించునుగాక ఆమెన్